హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు BALA CHANDRAGIRI, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో దగ్గర దగ్గర ఒక 7 కంపెనీకి సంబంధించి జాబ్స్ అయితే ఉన్నాయి గ్రూప్లో. సో వాటిని గ్యాదర్ చేసి అయితే మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో వీడియో చూసే ముందు అయితే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ చేస్తాను. ఏంటంటే సో ఈ రోజు నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోస్ కింద సో ఫోన్ నెంబర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను కదా జాబ్ సంబంధించి. సో వాటికి మీరు రాకుండా ముందే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుందన్నమాట. వచ్చేసి చేయకుండా సో ఏ కంపెనీకి అయితే మీరు వెళ్ళాలనుకుంటున్నారో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళకి మీరు ముందుగానే ఫోన్ చేయాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ తర్వాత మీరు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. ఇంకొంతమంది అంటే మేము వెళ్ళాక కూడా మేము తిరుక్కొని రావాల్సి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఇది పెద్ద ప్రాబ్లంగా ఉంది, ఓకేనా. సో మనం ఉండే సిచ్యువేషన్లో జాబ్ కోసం వెళ్తాం, కొంచెం అమౌంట్ అరేంజ్ చేసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. ఆడికి వెళ్ళిన తర్వాత జాబ్ రాకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి దీనికి సొల్యూషన్ అనేది ఏది లేదనమాట, వాళ్ళ చేతుల్లో మొత్తం ఉంటుంది. సో ఇంక మీద నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీరు ప్రొవైడ్ చేస్తాం కదా, దాన్ని లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా లేకుంటే మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా సో మీరే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో దీనికి నా రెస్పాన్సిబిలిటీ అయితే నేనైతే ఫీల్ అయితే అవ్వలేను. యాక్చువల్గా ఏంటంటే ఈ ప్రాబ్లం ఫేస్ చేయలేక ఏంటంటే నేను జాబ్ వీడియోస్ మానేద్దాం అనేసి అనుకున్నాను. ఓన్లీ వ్లాగ్ చేసుకుందాం ఇక్కడ సంబంధించి అనుకున్నాను. కానీ చాలామంది చేయను చేయను అంటున్నారు, దాని ఏముందిలే మామూలునే కదా అని చెప్పారు. సో అందుకు నేను మళ్ళీ కాంప్రమైజ్ అయితే నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి దీన్ని గుర్తించండి, ఓకేనా. వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేసినా నేనేం చేయలేను, లిఫ్ట్ చేయకపోయినా నేనేం చేయాలన్నమాట. గ్రూప్స్లో ఏంటంటే చాలా జాబ్స్ అయితే వస్తూనే ఉన్నాయి కుప్పలు కుప్పలుగా. అయినా కానీ దాంట్లో మంచివి నేను సెలెక్ట్ చేసి ఫోన్ నెంబర్తో పాటు మెయిల్ ఐడితో పాటు మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అంతవరకు నేను చేయగలను అనమాట. అందుమించి వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా వాళ్ళు వెళ్ళి మీరు తిరిగి వెనక్కి వచ్చినా నేనేం చేయలేను. ఒకవేళ వాళ్ళు జాబ్ ఇచ్చినా కానీ నేనేం చేయలేను. వాళ్ళు నాకేమి రూపాయి ఇవ్వరు, మీరు నాకేమి రూపాయి ఇవ్వరు అనమాట, ఓకేనా. ఇది నీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఈ సర్వీస్ అనేది మీకు నేను చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. సో మీకు బాధ కలిగినా లేకుంటే కోపం వచ్చినా దీని మించి నేనేం చేయలేను, ఓకేనా. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఫోన్ చేయండి, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, జాబ్స్ వస్తే చూడండి, లేకపోతే నెక్స్ట్ జాబ్ కోసం అయితే వెయిట్ చేయండి. అంతేగాని అంతకుమించి అయితే మనం చేయాల్సింది ఏం లేదనమాట. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా మీరు చేయనన్నా పర్లేదు ఇంకా ఏం చేస్తామని చెప్పేసి అంటారా, లేకుంటే లేదు ఈ జాబ్స్ మానేయండి బ్రో అంటారా, ఇది మీ ఇష్టం అనమాట. నేను ఈరోజు ఈ టెన్షన్ అయితే నేను తీసుకోలేను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను, నేను ఇబ్బంది పడలేను, వాళ్ళు మనకి ఎలాగో సమాధానం చెప్పరు, ఓకేనా. ఇది సిచ్యువేషను, దీన్ని కొంచెం అర్థం చేసుకుంటానని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా కావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, మీకు ఇద్దరికి చెప్పేది ఇదే అనమాట, ఓకేనా. మన ఛానల్లో వీడియో చూసి ఎంతోమంది జాబ్లో జాయిన్ అయి ఉన్నారు. జాయిన్ అయిన తర్వాత త్వరలో కావచ్చు, కంపెనీస్లో కావచ్చు, బయట కావచ్చు, నన్ను గుర్తుపట్టి హాయ్ చెప్పారు, ఓకేనా. నన్ను పలకరించడం కూడా జరిగిందనమాట. కానీ అందరైతే నీకు రెస్పాండ్ అవ్వకుండా అయితే ఉండరనమాట. నేను చెప్పేది మెయిన్ పాయింట్ ఒకటే, దీన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైతే వీడియో వస్తుందో అప్పుడే వెంటనే చూసి వెంటనే వాళ్ళకి ఫోన్ చేసేయండి, ఓకేనా. లాస్ట్ ఇష్యూజీ వీడియో చేసిన తర్వాత మీరు చూసిన తర్వాత 2-3 రోజుల తర్వాత ఫోన్ చేస్తున్నారు. చేస్తే వాళ్ళు 25 రండి, నెక్స్ట్ మంత్ రండి అని చెప్పారంట.
ఓకేనా? వాళ్ళకి ఇష్యూస్లో ఏంటంటే మెయిన్ జాబ్స్ రావాలి, కానీ జాయిన్ అవ్వడానికి చాలామంది ఉన్నారు. వాళ్ళు జాయిన్ అయిపోయారు, వాళ్ళు ఏం చేస్తారు, వద్దు అని చెప్పలేక నెక్స్ట్ మంత్ నాకు చెప్తాము, నెక్స్ట్ వీక్ రండి అని చెప్తూ ఉంటారు అనమాట. మనకు తెలుస్తుంది కదా మొత్తం. ఓకేనా? అదే నేను చెప్తానంటే, సో వీడియో రాగానే ఒక 10 నిమిషాల పాటు టైం స్పెండ్ చేసి మీరు వీడియో చూసేసేయండి, నెంబర్స్కి ఫోన్ చేసిన వెంటనే అని చెప్పేసి అంటే మన వాళ్ళు ఎప్పుడు చూస్తారు. నేను వీడియో లాంచ్ చేసిన తర్వాత చూస్తే 20 మంది, 30 మంది, 70 మంది, 100 మంది చూసే కాడికి 2-3 అవర్స్ పడేస్తుంది అనమాట. అంత టైంలో మీకు సరిపోదు అనమాట. జాబ్స్ కాంపిటీషన్ ఎలా ఉన్నాయంటే అలాగే ఉన్నాయి. అలాగే జాబ్స్ తక్కువ అంటే తక్కువగానే ఉన్నాయి, ఎక్కువైతే లేవు. ఓకేనా? జాబ్స్ మనకి ఎక్కువగా ఉండే పని అయితే మనకు ఎంతమంది అయినా ఇస్తారనమాట. జాబ్స్ తక్కువగా ఉన్నాయి. ఆ జాబ్స్ ఉండే కాంపిటీషన్లో మనం జాబ్ కొట్టాల్సి ఉంటుందన్నమాట. అది మీరు జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికి జాబ్ కావాలో వెంటనే నోటిఫికేషన్ రాగానే మీరు వీడియోస్ చూడండి అని చెప్పేసి నేను చెప్తున్నాను మీకు. అయినా కానీ మీరు <laughs> పట్టించుకోవట్లేదు. ఓకేనా? నేను వీడియో లాంచ్ చేసిన తర్వాత ఎప్పుడు చూస్తున్నారు అనమాట. నాకు తెలిసిపోతుంది కదా అన్నీ ఇక్కడ. అదే ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ పాయింట్ని గుర్తుపెట్టుకొని వీడియోస్ని చూడండి. ఓకేనా? లేదు మాకు ప్రాబ్లంగా ఉంది, మాకు కంటెంట్ అవసరం అంటే నేను కంటెంట్ అయితే మార్చుకుంటాను, ఏదైనా వ్లాగ్ చేసుకుందాం అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే దీన్ని మేము బాధపడ్డానుకో లేకుంటే బెదిరించనుకో అనట్లేదు. ఓకేనా? నేను ఏం చేసినా ఎంతో కొంత మీకు ఉపయోగపడాలి ఆ ఉద్దేశంతోనే నేను మీకు ఈ వీడియోస్ని చేసి పెడుతున్నాను. ఓకేనా? సో మేము ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో కొంచెం లెంత్ ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆ వాయిస్ రికార్డ్ వీడియోనే దగ్గర దగ్గర మీకు 6 మినిట్స్ దాకా ఉంది, ఇది ఒక 5 మినిట్స్ దాకా వచ్చేసింది. మొత్తం మీకు ఒక 10 మినిట్స్ దాకా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క వీడియో చూడండి, రేపు నుంచి షార్ట్ కట్లో వీడియో అయితే చేస్తాను. ఓకేనా? సో ఇలాంటి జాబ్స్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆలో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అనమాట. వెంటనే ఓపెన్ చేసి చూస్తారు, మీకు క్వాలిఫికేషన్ తక్కువ అందులో ఉన్నాయా లేవా సెట్ అని మీకు తెలిసిపోతుంది అనమాట. చాలామంది సబ్స్క్రైబ్ చేయరు, ఒకవేళ చేసినా పక్కన బెల్ ఐకాన్ అయితే అలా పెట్టుకోరనమాట. ఎక్కడైనా షార్ట్ చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేస్తారు కదా, అక్కడ మనకు బెల్ ఆప్షన్ అనేది రాదనమాట. అప్పుడు మన ఛానల్ యూజ్ చేసుకొని అక్కడ మనం బెల్ ఆప్షన్ మనం ఆల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే ఇది ఏమైనా తెలియకపోతే వాళ్ళు చెప్తున్నాను. ఓకేనా? ఇంకా మనం let's start the video. Job openings Blue Star AC company Tada Sri City. Gender males, age వచ్చి 19 to 28 years ఉండాలి. ఫీమేల్స్కి వచ్చి ఏజ్ వచ్చి 19 to 30 years వరకు ఉన్నా పర్వాలేదు. Qualification inter, degree, ITI, diploma, BTech వరకు తీసుకుంటారు. శాలరీ వచ్చి 15,000 బై హ్యాండ్ ఇస్తారు. ఇంటర్వ్యూ వచ్చి 11th August 2025, time వచ్చి 8:30 to 9:30 లోపు చేస్తారు. సెల్ నెంబర్ చూడొచ్చు 9789310208 2 or 934715027. ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Urgent requirement, location Sri City. ఇది మేల్స్ వర్కే డ్రైవర్స్కి. If any queries please contact 7382292104 or 8309784296. వీటికైతే మీరు కాల్ చేసి అయితే కనుక్కొని అయితే వెళ్ళవచ్చు ఎవరన్నా డ్రైవర్స్ జాబ్ చూస్తుంటే. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ఇండస్ట్రియల్ కోటింగ్ మరియు కాంపోజిట్ శిక్షణ కార్యక్రమం ఉచితం. ఇది స్థలం వచ్చి నెల్లూరులోని స్వర్ణభారతి సోమా టెక్నికల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఇస్తారు. అక్షర విద్యాలయ కాంప్లెక్స్, ఎర్రగుంట, NH 5 రోడ్లో, వెంకటాచలం, నెల్లూరు 524320. మొత్తం వ్యవధి వచ్చి 240 అవర్స్ లోపల మీకు ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు ఫైనల్లీ. ఇక చూడొచ్చు, ప్రయోజనాలు చూద్దాం. 100% ఉద్యోగ హామీ. ఆఫ్టర్ జాయినింగ్ శాలరీ వచ్చి 70,000 to 20,000 దాకా అయితే ఇస్తారు. శిక్షణ సర్టిఫికేట్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అవుట్ స్టేషన్ విద్యార్థులకు ఆహారం, వసతి ఉచితం. ISO standard training ద్వారా శిక్షణ నిర్వహించబడుతుంది. ఇండస్ట్రీ కోటింగ్ మరియు కాంపోజిట్ శిక్షణ అర్హత వచ్చి దీనికి పురుషులు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. విద్యార్హత చూస్తే 10th, ITI, inter, degree, diploma. వయో పరిమితి అంటే ఏజ్ వచ్చి మీకు 18 to 27 years వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ప్రోగ్రామ్ ప్రారంభ తేదీ వచ్చి ఇమ్మీడియట్లీ చేస్తామంటున్నారు. లిమిటెడ్ సీట్స్ మాత్రమే అంటున్నారు. Share to your friends and groups. Okay, దీనికి సంబంధించి ఫోరం చూద్దాం. ఈ ఫోన్ నెంబర్కి మీరు రెజ్యూమ్ సెండ్ చేయాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకు చూడొచ్చు, 8247770550కి అయితే మీరైతే డీటెయిల్స్ సెండ్ చేసి అయితే మీరు రిజిస్టర్ అవ్వచ్చు, జాయిన్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూస్తే, greetings, we are in process of recruiting three technical electrical and electrician. Company name వచ్చి Kellogg's India Private Limited. Number of vacancy 3 ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ, డిప్లొమా ఎలక్ట్రికల్. ఎక్స్పీరియన్స్ వచ్చి 3-6 ఇయర్స్ దాకా అడుగుతున్నారు, గమనించండి. రిక్వైర్మెంట్ వచ్చి ఇమ్మీడియట్గా చేరాలంటున్నారు. Candidate should be in and around Sullurpeta, Srikalahasti, Satyavedu ఈ ఏరియాలో ఉంటే ఇంకా బెటర్, ఎందుకంటే మీకు బస్ ఫెసిలిటీ ఆ నుంచే ఉంది. Please share your resume to below mail ID siddhu.t@kellognova.com. Thank you, team HR. ఓకేనా? దానికి మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది ఒకవేళ పైన అయితే. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. We are hiring shift electrician. Company name Kellogg's India Private Limited, Sri City, same company. Vacancies అయితే 2 ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ వచ్చి 1 to 5 years ఉన్నాయి ఉండాలి. ఇండస్ట్రీ వచ్చి ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ, డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్లో ఉండాలి. అలాగే మేల్ జెండర్ వచ్చి మేల్స్ ఓన్లీ. అలాగే శాలరీ వచ్చి 3.5 ల్యాక్ నుంచి 4.5 ల్యాక్ పర్ యానం అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రిఫరెన్స్ వచ్చి immediate joiners or candidates with a notice period వచ్చి 15 to 30 days లోపల చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కీ రెస్పాన్సిబిలిటీ చూద్దాం. Hands on knowledge in operation and maintenance of electrical equipment, responsible for addressing all electrical and instrumentation issues across process, packing and utilities areas to ensure smooth operations and minimize breakdowns. Note: candidates holding A certificate లేకుంటే బి సర్టిఫికేటు, అలాగే సి సర్టిఫికేట్స్, ఎలక్ట్రిక్ లైసెన్స్ కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇది మాత్రం గుర్తించండి.
ఇవి ఉంటే మీకు జాబ్ ప్రిఫరెన్స్ అనేది ఎక్కువ ఇస్తామని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇంకా మీరు అప్లై చేయాలంటే same to apply send your update resume siddhu.t@kellogg.com. దీనికైతే మీరు మెయిల్ చేయండి, వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారు. శాలరీ కూడా కొంచెం బాగానే ఉంది ఫ్రెండ్స్, గమనించండి. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇక్కడ CCL Products India Limited job opportunity walk in interview 9/8/2025, అంటే నిన్న. పర్లేదు, మీరు మండే అయితే వెళ్ళొచ్చు. జాబ్ డీటెయిల్స్ చూద్దాం. జాబ్ టైప్ వచ్చి ఆపరేటర్స్, క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ మెయింటెనెన్స్ ఫిట్టర్స్, అలాగే మెకానికల్ కూడా ఫిట్టర్స్ అనేది అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ ఇస్తే 2 to 5 years in MFCG ఇండస్ట్రీలో చేసి ఉండాలి. జాబ్ రోల్ వచ్చి ఆన్ రోల్ పొజిషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ చూద్దాం. Eligibility criteria only male candidates చెప్తున్నారు. Relevant experience in MFCG industry, relevant అంటే సో వాళ్ళు అడిగిన దాంట్లోనే మనకు ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుంది. జాబ్ బెనిఫిట్స్ చూద్దాం. Competitive salary and benefits, opportunity for growth and development, dynamic work environment. How to apply? Send your resume to the provided WhatsApp number 9133488800 or hr.sez@Continental Coffee, CCL Park SEZ Unit, Kuvakuli Village, Varadayyapalem మండలం, తిరుపతి డిస్టిక్ 517645. ఇది నియర్ బై మీకు సూర్యాపేట దగ్గరలో ఉంటుంది, గమనించండి. Very easy address. ఇంకా లాస్ట్ ఒకటి ఉంది, అదేంటో చూద్దాం. Company type manufacturing, job type వచ్చి ప్రొడక్షన్, జాబ్ రోల్ వచ్చి operators, helpers and packers. Qualification 10th, 12th, intermediate కావాలి. జెండర్ వచ్చి మేల్స్ అండ్ ఫీమేల్స్. శాలరీ వచ్చి 1.8 lakh per annum అని చెప్తున్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చి దీనికి 8 ఇయర్స్ అడుగుతున్నారు, కొంచెం ఎక్కువగా ఉంది. లొకేషన్ చూస్తే రేణిగుంట, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అడిషనల్ బెనిఫిట్స్ చూస్తే PF available, food available, transport కూడా మీకు అందుబాటులో ఉంది. Interested candidate send your resume 9043798628 అయితే మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు.